నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రస్తుతం చూస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి గారి పరిపాలన మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
బాగుందండి.
అంటే ఏ విధంగా బాగుంది?
అన్ని రకాలుగా పేద ప్రభుత్వం చూసినా కానీ అలా లక్షల కోట్లు అప్పేసి వెళ్ళిపోయారు. సో రాష్ట్రం అప్పుల కుప్ప వేసి పారేశారు. ఈ కష్టం జర గాల్లో పెడుతున్నారు, అది టైం పడుతుంది, కాకపోతే బాగుంది.
అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంతకు ముందు మీరు వినే ఉంటారు, రుణమాఫీ అనేది అన్ని ప్రాంతాలలో జరగలేదు అని అంటున్నారు. మరి అన్ని ప్రాంతాలలో జరిగినప్పుడు సంపూర్ణ పరిపాలన ఏ విధంగా అవుతుంది?
అవుతుందండి. ఇప్పుడు టైం ఎందుకంటే కొన్ని టెక్నికల్ ఇష్యూ ఉంటాయి, బ్యాంకులో కొంచెం పంపాలి, డేటా పంపలేకపోయారు, ఆగాలి, మిగతా మిగతా ఉన్నాయి. 1 మంత్ టైం ఇచ్చారు కదా, మళ్ళీ చేసుకోమని మళ్ళీ దరఖాస్తు పెడతా ఉన్నారు, పెడితే కంపల్సరీ చేస్తారు.
అంటే ఇంట్లో ఉన్న వారికి, అంటే ఆడవారికి 2500 ఇస్తాను ఒక హామీ ఇచ్చారు. ఇప్పుడు దాని గురించి ఊసు కూడా తీయట్లేదు, ఏమనుకుంటున్నారు?
అదే అండి, ఎట్లా ఇప్పుడు మనకు అప్పు ఉంది, రాష్ట్రం అంతా అప్పుల కుప్పలా ఉంది, పని చేసుకొస్తా ఉంటారు, ఎలా చేస్తూ ఉంటారు, టైం ఇవ్వాలి. 3 సంవత్సరం కూడా కాలే కావచ్చు, టైం ఇస్తే చేస్తూ ఉంటారు.
అంటే అంతకన్నా మనకి ముందు మొన్న మొన్న వచ్చిన ఏపీలో చూసుకున్నట్టయితే ఆ పెన్షన్లు పెంచడం కానీ అభివృద్ధికై అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈయన వచ్చి 8 నెలలు గడిచింది, 9వ నెలలో అడుగు పెట్టాం, ఇంకా ఇంతవరకు రెస్పాన్స్ లేకపోతే ఏ విధంగా?
మేడం, ఏపీలో చూసుకుంటే ఏపీలో బడ్జెట్ అంత అప్పులో లేదు, మన రాష్ట్రం దాదాపు 7 లక్షల కోట్ల అప్పులో ఉంది. సో కాబట్టి టైం పడుతుంది, కాబట్టి చేస్తారు.
అంటే తెలంగాణ కన్నా ఏపీలోనే అప్పులు ఎక్కువ ఉన్నాయండి.
కానీ మనకి ఇక్కడ బాగా వేసిపోయారు, మేము చేయలేదు కాబట్టి టైం పడుతుంది, చేస్తాం టైం పడుతుంది.